Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక <clears throat> flash information update గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి ఫలితాలు అనేది విడుదల చేశారండి ప్రభుత్వము. అయితే ఈ ఫలితాలను మనము ఎలా చెక్ చేసుకోవాలి, సో ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇప్పుడే అయితే వచ్చింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ విద్యాశాఖ అయితే మనకు ఈ రోజు అయితే మనకు ఫలితాలను అయితే విడుదల చేశారు. సో ఈ ఫలితాలు విడుదలలో మనకి ఏంటంటే లింక్ కూడా అయితే ఇచ్చారు. ఈ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ అనేది మనకు డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ లింక్ జస్ట్ మీరు క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. సో ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత మీరు జస్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. అయితే ఈసారి చాలామంది విద్యార్థులు పాస్ అయినట్టుగా కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకు ఏదైతే మనకు ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఫలితాలకు సంబంధించి ఎవరైతే సప్లిమెంటరీకి సంబంధించి వెయిట్ చేస్తున్నారో వీరందరికీ సంబంధించి కూడా అయితే మనకు త్వరలోనే డేట్ అయితే ఇస్తారు. అలాగే మనకి ఏంటంటే రీవెరిఫికేషన్ ఏదైతే ఉందో ఆ రీవెరిఫికేషన్కి సంబంధించి ఈ నెల 26 నుండి మే 5వ తేదీ వరకు అయితే మనకు ఫీజులు అనేది చెల్లించవచ్చు అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం మనకు విద్యాశాఖ అంటే ఎస్ఎస్సి బోర్డు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు 26,676 మంది అయితే హాజరవగా 10,119 మంది పాస్ అయ్యారని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారండి. సో ఈ విధంగా మనకి ఏంటంటే ఫలితాలు అయితే వచ్చాయి. జాగ్రత్తగా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఫెయిల్ అయిన వారు కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, మీకు మళ్ళీ సప్లిమెంటరీ ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే ఈ సప్లిమెంటరీలో మీరు ఈజీగా పాస్ అవ్వచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.